ఏం తయారవురా?
ఆ?
మంచిగా తుయ్యాలి.
ఇంకెట్లా చూస్తారే?
ఎట్లా కాదు ఇదే, ఇట్లా కాదురా, అయ్యో గిట్ల గట్టిగా దుయ్యాలి, ఇట్లా గట్టిగా దుయ్యాలి. ఎంత అనగబెట్టి దూసినా ముళ్ళ పంది లెక్కలేస్తున్నాయేమ్రా. నూనె పెట్టలే.
పెట్టినే బాపు.
పెట్టినవా? ముందే నల్ల ముఖం అంటే గానుగ బుడ్డోళ్ళు కారుతుంది ఇక.
ఆ? బాగానే కడుతుందా బాపు?
ఆ ఈ నూనెతోటి పెళ్లికి వంట నూనె కూడా కొనక్కర్లేదురా.
బాపు ఏం చేయాలి?
ఏ తేపోరక్క పౌడర్ డబ్బా.
ఇగో బాపు.
ఇగో పౌడర్ వేస్తా, సప్పుడే ఊకొయ్యను.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
మంచి ముద్దు ఉందిరా, సూపర్ ఉందిరా. చేతులీరా, ఈ కర్రెగా అంత కనబడద్దురా అక్కడ.
సరే బాబు, మంచిగా ఇప్పుడు
మంచిగా ఉంది.
బాపు. ముఖానికైతే చేతులు కూడా తెల్లబడ్డాయే, నా కాళ్ళకు కూడా అయ్యే.
అదురా, అక్కడికి పోగానే కాళ్ళకు నీళ్ళు ఇస్తారా? కాళ్ళకు నీళ్ళు ఇస్తే నువ్వు కడుక్కుంటావు కదా, ఆయన కర్రెటి కాళ్ళు కనబడి మొదటికే మోసం వస్తుంది.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
అవునే బాబు, అద్దే కాళ్ళకు అద్దే.
ఇగో మొదలే నూనె ముంతకాయ ఉన్నట్టున్నావు, ఆడికైనాక అడ్డ తీయడం అటు ఇటు తిరగకు పిస పిస. ఆ ఎక్కువ ముఖం కడుక్కోకు బిడ్డు, ఆయన కర్రెగా మొత్తం బయట పడతాను.
సరే బాబు. అట్లే బాబు,
ఈ పౌడర్ తోటి ఏదో మేకప్ చేస్తున్నాం.
సరే సరే బాబు, సరే ఓకే.
ఏం చేద్దాం, మొత్తం తల్లి పోలిక.
అవునే బాబు, కంత తెల్లగున్నా నువ్వు మామని ఎట్లా పెళ్లి చేసుకున్నావే?
ఏం చేద్దాంరా, నీ లెక్కనే నేను కూడా పెళ్ళి అనగానే శంకర్ గుద్దుకున్నా. ఓటు వల్ల మీ అమ్మను తెల్లగా చూయించిండ్రు. ఏం చేయాలి, కొంచెం చావన ఛాయ అనుకున్నా, మంచిగా మేకప్ వేసిండ్రు, ఫుల్ లైట్లు పెట్టిండ్రు. ఆ లైట్లకు తెల్లగా కనిపించింది. మా అమ్మ పిల్ల గుండు గుండున్నా గాని ముత్యములుందిరా అన్నది. గంతే పెళ్ళి అయింది. పెళ్ళి అయినాక తెలిసిందిరా ముత్యం కాదు మసిపట్టిన నల్ల పూసని.
అయ్యో గట్లయిందా బాబు? తర్వాత నువ్వేమనలే బాబు?
నేను అనకముందే నువ్వు కడుపులో పడ్డవురా. ఇప్పుడు నీలోనే దాన్ని చూసుకుంటున్నారా. ఇప్పుడేమో మీ అమ్మ లేకపాయే, గున్న గున్నున్నావు కదా, గున్న పందివలే, గున్న గున్నున్నావురా, గున్న పందివలే.
బాబు
పా వర్జం వచ్చేటట్టున్నది పా. ఆ బయలుదేరినాం బయలుదేరినాం బయలుదేరినాం. జరా జాగ్రత్త రా పిల్ల ముంగట, నువ్వేమో ముళ్ళ పందివి, మొదలే వర్జం వస్తుంది.
కనకనా ఏం చేస్తుర్రే ఇంట్లో? బయటకు రారి, వాళ్ళు వచ్చిర్రు.
వచ్చిందా? కాలు కడుక్కోరి.
ఇప్పుడు ఎందుకే?
కుర్రతనం కదా, ఇవన్నీ తెలియదు. పాని పాని.
నడు.
రాని రాని.
హలో, నేనే. ఆ విషయమా? ఆ అమ్మాయి లావుగానే ఉన్నది, ఉన్న విషయం చెప్తున్నా. ఇక మీరు ఇష్టమైతే చేసుకోరి, లేకపోతే లేదు. సరేనా? ఓకే. మీ ఇష్టం. అరే ఆడపిల్లలు ఈ రోజులలో దొరకక గాడిద పిల్లల్ని చేసుకుంటారు. దానికి మే నేనేం చేస్తా, మీ ఇష్టం అది. మీకేం తెలుసు ఆడపిల్లలు దొరకక ఎంత కష్టం అవుతుంది. సరే సరే సరే. మనం అనుకున్నట్టు దొరకాలంటే మీకు దేవుని దగ్గరికి పోవాలి.
ఏ రాజేష్, ఏం మాట్లాడుతున్నావు పెళ్ళింట్లో?
అరే సంబంధం చూసేదాకా చూడమంటారు, చూసినాక ముక్కు అంకరా, కాలంకరా, చేతి అంకరా. అరే ఏం చేస్తారు ఇక? ఫోన్ చేసి చంపుతారు చూసేదాకా, సావ కొడతారు. హలో, రావణపాటనా? ఇవరిదాకా వాళ్ళదైంది, ఇక ఇప్పుడు మీది. ఇచ్చే పైసలు ఇచ్చిర్రా గవి? ఐదు వేలకు మూడు వేలు ఇచ్చిర్రు, మిగతా పైసలు ఇవ్వద్దా మళ్ళా? వేరే కాడున్నా వీళ్ళు ఇరవై వేలు ఇత్తుర్రు. పెట్టే అమ్మా.
ఏమైందే?
ఏం లేదే, పెళ్లి సంబంధాల ముచ్చట గొడవ తీద్దాం కది.
ఏ తెగద్దని అనకే, కలపాలే కలవాలే, సంబంధాల గురించి గట్ల అనకే.
ఏ పోయిగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నానే.
ప్లాన్ పెట్టాను బాబు.
ఏ ముళ్ళ పంది బయటకు వస్తుంది.
ఏంది బావా
ఏ ముగ్గులు మంచిగా వేసిండ్రు అని అంటున్నా.
ఏ ఊకోరి, అమ్మాయిని దొలకరా పోరి.
తీసుకొచ్చి ఇంకా అనమాటవా?
అమ్మాయిని చూడొద్దా నేను?
ఏ జస్ట్ జోక్ చేసిన పిల్లలు.
ఈ జోకులు చిల్లులు వెనకసిరి కానీ వచ్చిన వాళ్ళకు ఫస్ట్ మంచినీళ్ళు తీసుకురాపోయే.
అలా వెళ్ళి ఇలా వస్తా.
అట్లే అమ్మాయిని తీసుకొని రా.
సరే సరే.
ఓకే.
ఇక అన్నయ్య నీళ్ళు తాగుంది.
ఇది అమ్మాయి, ఈయననే పిల్లగాడు, మంచిగా చూడు. మళ్ళా నాకు ఫోటో ఇయ్యి, అది ఇది అని అంటే నాకు గలవది. ఇప్పుడే మంచిగా చూడు.
అరే పిల్ల నచ్చిందారా?
నేను ఆమెకు నచ్చిందా మరే?
నచ్చకుంటే ఏం చేస్తుందిరా? ఎదురు కట్నం ఇత్తలేమారా?
అంటే కన్యాశుల్కమ్మా?
కనుకన్నా మీ బిడ్డకు పిల్లగాడు నచ్చిండా నచ్చలేదా ఇంట్లోకి పోయి తెలుసుకొని రాపో.
ఎట్టున్నాడు బిడ్డ, నచ్చిండా? అంత పౌడర్ పూసుకున్నాడు, తెల్లగా కనబడుతున్నాడు, ముళ్ళ పంది లెక్క జుట్టు వేయింది. నీకు నచ్చిండా? ఎట్టున్నా వెనకట నాది ఎట్లయితే నీది గట్టనే అవుతా.
అద్దమ్మ చేసుకుంటా, నాకైతే నచ్చిండు, హీరో లెక్కున్నాడు.
ఏమో బిడ్డ, ఇక అది నీ ఇష్టం, నాకైతే సంబంధమే లేదు, అంతే. నువ్వేం చేస్తావో చెయ్యి, నీ ఇష్టమే ఇక.
ఏమో అమ్మా, నాకైతే వేసుకోబుద్ది అవుతుంది.
సరే నీ ఇష్టం ఇక.
పరిష నచ్చిండా అమ్మ? కర్రెద్దు లెక్కుండు మరి ఆలోచించుకో.
ఆలోచించేది ఏం లేదు నాన్న, చేసుకుంటా. గవర్నమెంట్ జాబ్ కానీ ఇల్లరికమైతేనే చేసుకుంటా.
ఆ పెట్టింది ఫిట్టింగ్.
అదు బిడ్డ, ఇదని అదని ఇవరకే చేసుకో బిడ్డ, ఇంకా ఇంటివి నా పెళ్ళి అయిన హక్కున్నది.
సరే అమ్మా.
రాజేశం, ఈ సంబంధం ఓకే, నచ్చింది.
నచ్చిందా? ఓకేనా?
ఆ ఓకే
Yes, okay, right.
ఆ, ఓకే.
<laughs>